హాయ్, హలో, నమస్తే. I am Satish. Welcome to Top 9 ET. ఇవాళ టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఓ ప్రొడక్షన్ కంపెనీ 100 కోట్లు ఫిలిం మార్కెట్లో పెడుతుందంటే నోరేలా పెడతాం. అలాంటిది మైత్రి మూవీ మేకర్స్ మాత్రం ఏకంగా 2000 కోట్ల రూపాయలను సినిమాల మీద పెట్టేశారు. నో గ్యాప్ పాలసీతో వరుసగా పాన్ ఇండియా సినిమాలను లైన్లో పెట్టేస్తున్నారు. స్టార్ హీరోలను బ్లాక్ చేస్తున్నారు. ఓ పక్క పుష్ప 2ను ప్రొడ్యూస్ చేస్తూనే ఇంకో పక్క రామ్ చరణ్తో వరుసగా RC 16, RC 17 సినిమాలు పట్టాలెక్కించారు. మరోపక్క ప్రభాస్ హను రాఘవపూడి కాంబోను కూడా సెట్ చేసి ఈ మధ్యలో మలయాళ హిట్ మంజుమల్ బాయ్స్ డబ్బింగ్ సినిమాను టాలీవుడ్లో రిలీజ్ చేస్తున్నారు. వీటితో పాటు హిందీలో, తమిళ్లో కూడా ఓ 2 బడా సినిమాలను మొదలెట్టారు. ఇలా ఓవరాల్గా దాదాపు 2000 కోట్ల బడ్జెట్తో సినిమాలు తెరకెక్కిస్తున్నారు మైత్రి వారు. టిల్లు దాటికి box office షేక్ అవుతూనే ఉంది. ఇప్పటికే 3 రోజుల్లో 50 కోట్లకు మించి కలెక్ట్ చేసిన star boy Siddhu Tillu square cinema ఇప్పుడు ఏకంగా 78 కోట్ల మార్కుకు రీచ్ అయింది. వరల్డ్ వైడ్ 78 క్రోర్ గ్రాస్ వసూళ్లతో ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతుంది. ఇదే జోరులో 100 కోట్ల క్రాస్ చేయడం పక్కా అనే టాక్ కూడా అంతటా వినిపిస్తోంది. చూస్తుంటే అమితాబ్ బచ్చన్ టాలీవుడ్లోనే ఫిక్స్ అయిపోయినట్టు ఉన్నారు. ఎందుకంటే నిన్నగాక మొన్నే ప్రభాస్ కల్కి షూటింగ్ కోసం RFCలో ఉన్న అమితాబ్ చూస్తుంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడికే వచ్చేలా ఉన్నారు. ఎందుకంటే రామ్ చరణ్ బుచ్చిబాబు సనా సినిమాలో ఈయన కీ రోల్ చేస్తున్నారనే టాక్ బాలీవుడ్లో వస్తుంది కనుక. పుష్పగాడి రూల్లో మాస్ జాతర ఎలా ఉండనుందో శాంపిల్ చూపించింది పుష్ప 2 టీం. పుష్ప 2 టీజర్లో పూనకం వచ్చే పుష్పగాడిని చూస్తారంటూ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. దాంతోపాటే బన్నీ బర్త్డే రోజు అంటే ఏప్రిల్ 8న పవర్ ఆఫ్ పుష్పరాజ్ మాస్ జాతరను విట్నెస్ చేస్తారంటూ చెప్పేశారు. దీంతో మరోసారి పుష్పను నెట్టింట ట్రెండ్ అయ్యేలా, సోషల్ మీడియాలో వైరల్ అయ్యేలా చేస్తున్నారు. ఓ బంపర్ ఆఫర్, దాని వెంటే వచ్చేసిన సక్సెస్. ఇక ఏ యాక్టర్ అయినా ఆ నెక్స్ట్ ఏం చేస్తాడు? ఆ సక్సెస్ను విచ్చలవిడిగా వాడేసుకుంటాడు. ఆ క్రేజ్తో మంచి రోల్స్ క్యాచ్ చేసి డబ్బుతో పాటే నెక్స్ట్ లెవెల్ నేమ్ను కూడా వచ్చేలా చేసుకుంటాడు. కానీ తాను అలా చేయడంలో ఫెయిల్ అయ్యా అంటున్నారు జగపతి బాబు. బాలయ్య లెజెండ్ సినిమాతో విలన్గా తనకొచ్చిన క్రేజ్ను, సక్సెస్ను సరిగా ఉపయోగించుకోలేకపోయా అంటూ ఎట్ ప్రజెంట్ ఫీల్ అవుతున్నారు ఈయన. అప్పుడున్న మూడ్లోనో ఉత్సాహంలోనో మన cinema super hit, bumper hit, 100 కోట్లు పక్కా అంటూ కాస్త ఓవర్ కాన్ఫిడెంట్ కామెంట్స్ చేస్తాం. అయితే అలా చేయకూడదని తెలుసుకున్నా అన్నారు విజయ్ దేవరకొండ. లైగర్ సినిమా నుంచి తాను ఈ పాఠమే నేర్చుకున్నానని అన్నారు. అందుకే సినిమా రిలీజ్ ముందు రిజల్ట్ గురించి, కలెక్షన్స్ గురించి మాట్లాడనని, లైగర్ సినిమా తర్వాత తనను తాను విధించుకున్న శిక్ష ఇదే అంటూ ఫ్యామిలీ స్టార్ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో చెప్పారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ కూడా అవుతున్నారు.
దేవర షూటింగ్లోనో వార్ 2 సెట్స్లోనో కనిపించాల్సిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ సడన్ గా ఓ గవర్నమెంట్ ఆఫీస్లో కనిపించారు. ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీస్లో సందడి చేశారు. తాను రీసెంట్గా కొన్న తన brand new Mercedes Benz car registration కోసమే యంగ్ టైగర్ ఈ ఆఫీసుకు వచ్చారు. ఇక సడన్ గా వెరీ క్లోజ్గా తారక్ను చూసిన అక్కడి వారు షాక్ అయ్యారు. ఎప్పట్లానే తమ మొబైల్ కెమెరాలకు పని చెప్పారు. యంగ్ టైగర్ను క్యాప్చర్ చేశారు. నెట్టింట వైరల్ అయ్యేలా చేస్తున్నారు. బాంబే వీధుల్లో అయినా సెలబ్రిటీస్ పార్టీలో అయినా ఎప్పుడూ సింగిల్గా కనిపించే పూజా బేబీ నిన్నగాక మొన్నే ఓ అబ్బాయితో కనిపించారు. దీంతో అతను పూజా బేబీ బాయ్ ఫ్రెండ్గా నెట్టింట విపరీతంగా ట్రెండ్ అవుతున్న పరిస్థితి. అయితే ఆ హీరో ఎవరో కాదు, రోహన్ మెహ్రా, దివంగత నటుడు వినోద్ మెహ్రా కుమారుడు. అంతేకాదు, ఈ సెలబ్రిటీ బాయ్ మామూలుడు కాదు, బాలీవుడ్లో నేమ్ అండ్ ఫేమ్లో గట్టిగానే ఉన్నాడు. ఇప్పటికే రోహన్ మెహ్రా బాజీరావు మస్తానీ చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఆ తర్వాత బజార్ సినిమాలో చిన్న పాత్రలో నటించాడు. 420 IPC సినిమాలో సపోర్టింగ్ రోల్లో కనిపించాడు. ఇప్పుడు అద్భుతం అనే చిత్రంలో కూడా ప్రధాన పాత్రలో నటిస్తున్నాడు. ఇక ఈ ఇద్దరు కోవిడ్ టైం నుంచి ప్రేమలో ఉన్నారని, తమ ప్రేమను చాలా కాలం పాటు రహస్యంగా ఉంచారని బీటంలో టాక్ చక్కర్లు కొడుతోంది. చిన్న చితక సెలబ్రిటీలే టాప్ ఫిగర్స్తో డేటింగ్ చేస్తున్న పరిస్థితి. అలాంటిది బాలీవుడ్ బాద్షా కింగ్ ఖాన్ షారుఖ్ కుమారుడు డేటింగ్ కోసం బార్డర్స్ దాటడం కామనే కదా. At present Shahrukh son Aryan Khan ఇదే చేశారని టాక్. బ్రెజిలియన్ స్టార్ లారిసా బోనేసితో ఈ స్టార్ కిడ్ గత కొంతకాలంగా డేటింగ్లో ఉన్నారని బాలీవుడ్ న్యూస్. అంతేకాదు, అక్కడే ఉన్న ఓ ప్రైవేట్ బీచ్లో వీరు జలకాలు ఆడుతున్నారని కూడా ఓ చిన్న రూమర్.